నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిల్వలో. కరుణ చూపి నీ.
వందనాలండి. నా పేరు Mallela Sai Bharat. 6 months back Sai అని పేరు మీద మీ అందరూ ప్రార్థించుంటారు. వెంటిలేటర్ మీద ఉన్న యాక్సిడెంట్ అయింది. ఆ పర్సన్ నేనే ఇప్పుడు మీ ముందు నుంచున్నాను. I'm the one of the example for the God miracle. Opportunity ఇచ్చిన పాస్టర్ దానియల్ గారికి అండ్ సజీవ సాక్షి సముహం మినిస్ట్రీ మెంబర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ thank you అండి. నేను ఒక లాస్ట్ 10-9 ఇయర్స్ నుంచి నేను పాస్టర్ దానియల్ గారిని చూస్తూ ఉంటాను. నేను ఎప్పుడు చూసినా ఆయన క్వశ్చన్ మార్క్ ఉంటుంది ఆయన ఫేస్లో. ఈ అబ్బాయి ఏంటి, వీళ్ళ మదర్ కన్వర్ట్ అయ్యారు, వస్తున్నారు చర్చికి, అండ్ వీళ్ళ పిన్ని గారు వారు గారి ఫ్యామిలీ సేవ చేస్తున్నారు. ఓన్లీ ప్రేయర్ మీటింగ్ వచ్చి కనిపించి వెళ్ళిపోతాడు, క్రిస్మస్కి వస్తాడు, ఎందుకు చర్చికి రాలని ఎప్పుడు క్వశ్చన్ మార్క్ ఉంటుంది. I hope మీకు ఈ రోజు ఆన్సర్ దొరికిద్ది, ఫుల్ స్టాప్ పెడతాను అనుకుంటున్నాను. We are not a typical Christian families right from my childhood. ఇంట్లో పూజలు చేసేవాళ్ళు, టెంపుల్స్ తీసుకెళ్లేవాళ్ళు, అన్ని తీసుకెళ్లేవారు, చేసేవాళ్ళు. కానీ నాకు ఆ బిలీఫ్ సిస్టమ్ ఉండేది కాదు. ఎథిస్ట్గానే ఉండేవాడిని. సైన్స్ నమ్ముతాను, ఆస్ట్రానమీ, ప్లానెట్స్ అన్ని కొంచెం సైన్స్ బేస్డ్గా ఉండేవాడిని. ఏం బిలీఫ్ సిస్టమ్ నమ్మేవాడిని కానీ ఎవరి బిలీఫ్ వాళ్ళకి రెస్పెక్ట్ చేసేవాడిని. అలాగే జరుగుతూ ఉండేది లైఫ్ గోస్ ఆన్. ఒక fine day I lost my father when I was 10th standard. 10వ తరగతిలో ఉన్నప్పుడు ఫాదర్ చనిపోయారు. వెంటనే మా మదర్ ఆల్రెడీ వాళ్ళ సిస్టర్స్ కన్వర్ట్ అయ్యి క్రిస్టియన్గా, మా మదర్ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. వాళ్ళు కూడా చర్చ్కి వెళ్ళడం మొదలెట్టారు. ఇంట్లో అన్ని స్టాప్ చేస్తారు, చర్చ్ టెంపుల్కి వెళ్ళడం, పూజ చేయడం అన్నీ అయిపోయింది. సడన్గా ఒక ఫైన్ డే ఇలాగా చర్చ్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. మేము కూడా రెస్పెక్ట్ చేసాం, ఏమనలేదు. సరే వెళ్తే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటారు, వెళ్తారులే ఒక 2-3 డేస్ అనుకున్నాం. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా డిసిప్లిన్గా ప్రతి సండే వెళ్ళడం అన్నీ చేస్తున్నారు. ఇంట్లో కూడా ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. నాకేం అర్థమయ్యేది కాదు, కానీ రెస్పెక్ట్ చేస్తాం ఆమె డెసిషన్ కాబట్టి. ఇంకా అలా పోతూ ఉండేది. ఇంకా మా పిన్నోళ్ళు, మా పెద్దమ్మ గారు వాళ్ళు అందరూ వచ్చి నాకు చెప్తూ ఉండేవాళ్ళు ఇలాగా గాడ్ అంటే లార్డ్ జీసస్. కానీ నేను వినేవాడిని కాదు. నాకు అంటే సైన్స్ ఎక్కువ నమ్మేవాడిని. యూనివర్స్ ఉంటుంది, అది కదా లైఫ్, అది కదా క్రియేట్ చేసింది, నేచర్ కదా మనకి లైఫ్ ఇస్తుంది అనుకునేవాడిని. అలా ఎథిస్ట్గానే ఉండేవాడిని. అలా లైఫ్ కోసం అలా వెళ్తూ ఉండేది. కానీ మా మదర్ ఇంట్లో మనకి చర్చిలో ఆయిల్ దొరికిద్దంటే ఎప్పుడైనా మాకు సిచ్యువేషన్ ఫినాన్షియల్గా కానీ హెల్త్ బాగున్నప్పుడు అది రాసి ప్రేయర్ చేసే వాళ్ళు నిజంగానే మాకు బయటపడేవాళ్ళం. Either it is financial or health problem. కానీ అప్పుడు అనిపించింది ఏదో మదర్ ఇంకా చాలా డిసిప్లిన్గా చాలా డెడికేటెడ్గా ఉన్నారు అంటే సంథింగ్ పవర్ is there అనుకున్నాను, ఫీల్ అయ్యాను. కానీ ఎప్పుడు చర్చికి రావడం కానీ బిలీవ్ చేసేవాడిని. కానీ ఓకే జీసస్ గురించి తెలుసుకుంటూ ఉన్నాను మెల్లిగా నా లైఫ్లో.
తర్వాత ఇంకా మా సిస్టర్, సెకండ్ సిస్టర్ జయలక్ష్మి గారు టుక్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అండ్ తను ఎర్నింగ్ మొదలు పెట్టారు మా ఫాదర్ చనిపోయిన తర్వాత. ఇంకా నేను కూడా గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఇంకా నేను కూడా జాబ్ స్టార్ట్ చేశాను. కానీ నాకు జాబ్ వచ్చిన బెంగళూరు నేను వెళ్ళలేకపోయాను, నాకు అవేర్నెస్ లేక, అంటే కొత్త స్టేట్ కొత్త సిటీ అని అయిపోయాను. మా మదర్ కూడా epilepsy, I mean fits problem ఉంది. నేను ఇక్కడే ఉండిపోయి విజయవాడలోనే జాబ్ చేసుకుంటున్నా 4-5 ఇయర్స్. తర్వాత ఇంకా లైఫ్లో గ్రోత్ లేదు, ఇలాగే ఉంటామా, స్కిల్స్ ఉన్నాయి యూజ్ చేసుకోవాలి కదా అని సరే అని బెంగళూరుకి ఒకసారి ట్రైల్ వేద్దామని వెళ్ళాను. అప్పటికే కొంచెం ఈ 4-5 ఇయర్స్లో అవేర్నెస్ వచ్చి సోషలైజ్ అయ్యి ఫ్రెండ్స్తో కొంచెం టూర్స్కి వాటి వెకేషన్కి వెళ్ళడం వల్ల కొంచెం మనం కూడా సెల్ఫ్ డెవలప్మెంట్ అయ్యింది. సరే ట్రై చేశాను, ఫస్ట్ అటెంప్ట్ జాబ్ కొట్టాను, బెంగళూరు వెళ్ళాను. 2020లో ఫిబ్రవరిలో వెళ్ళాను, మార్చ్లో జాబ్ వచ్చింది, ట్రైనింగ్ జరుగుతుంది, Covid happy. March 22 lockdown, stuck అయిపోయింది బెంగళూరు. మా మదర్ అంటే మదర్కి అగెనెస్ట్గా వెళ్ళాను, నచ్చగా అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ కంప్యూటర్ ఇచ్చేసి ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అన్నారు. వచ్చేసాను విజయవాడ. ఇంకా మళ్ళీ ఇక్కడ 4-5 ఇయర్స్ ఇలాగే జాబ్ చేసుకుని వర్క్ ఫ్రమ్ ఇంట్లోనే ఉన్నాను. బాగుంది అంతా అనుకున్నా. కానీ అప్పుడు కూడా మమ్మీ ఇంట్లో ఉన్నావు కదా ఇంకా రా అని వాళ్ళ చర్చ్కి, అయినా సండే వచ్చేవాని కాదు, నమ్మేవాని కాదు, ఎందుకు నాకు తెలియలేదు, అంటే అది నా ఫాల్ట్. ఇంకా నెక్స్ట్ మళ్ళీ కోవిడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాది American client, American job. So అది ఇన్ఫ్లేషన్ అయ్యి రెసిషన్లో మళ్ళీ ప్రాజెక్ట్ పోయింది 2024లో, లాస్ట్ ఇయర్ 2020. మళ్ళీ జాబ్ మళ్ళీ ఇంకా బెంగళూరు వచ్చామన్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం బెంగళూరు వెళ్ళి ఒక్కనే మళ్ళీ చూసుకోవాలంటే కష్టం అని అయిపోయి I took some time 2-3 months కొంచెం ఆలోచించి ఇంకా మనకి నియర్ ఆపర్చునిటీస్ ఏమున్నాయని చూస్తే ఐదర్ హైదరాబాద్ ఆర్ విశాఖపట్నం. విశాఖపట్నం కొంచెం మనకి పీస్ఫుల్ సిటీ బాగుంటుంది. హైదరాబాద్తో వెళ్ళి ఒక 2-3 మంత్స్ ఉండి జాబ్ కొట్టి మదర్ని తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. ఈ 2024 ఏప్రిల్ వెళ్ళాను. కానీ అక్కడ one of my best friend is there, already ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు, సపోర్ట్ ఉంటుందని వెళ్ళాను. ఏప్రిల్ వెళ్ళాను. కానీ నా కొత్త డొమైన్, నా వర్క్ ఇదంతా వేరు టోటల్. సరే అని వాళ్ళు ఏమన్నారంటే ఇంటర్వ్యూస్ జరిగినాయి, అంతా బాగుంది, 3 ఎగ్జామ్స్ ఉంటే పాస్ అవుతేనే జాబ్ ఇస్తా అన్నారు. సరే okay, I'm good at very learning good new things అని ఉన్నాను. 1 మంత్ ఏప్రిల్ అయిపోయింది, మే ఎగ్జామ్ పాస్ 25 మెంబర్స్లో I made the top. First వచ్చింది, సర్టిఫికేట్ ఇచ్చి ఇంకో లోపలికి ఆన్ బోర్డ్ చేశారు, జాబ్ స్టార్ట్ అయింది, మే అంత చేస్తుంది. అయితే అప్పుడు అనిపించింది ఫస్ట్ టైం చిన్నప్పటి నుంచి మ్యాక్సిమం 2-3 డేస్ నుంచి ఇంట్లో మదర్ దగ్గర లేకుండా ఎక్కడా లేను, హాస్టల్లో పీజీల్లో ఎక్కడా లేను. అలాంటి ఫస్ట్ టైం నాకు అప్పుడు అనిపించింది కుక్ చేసుకోవాలి, డిష్ వాషింగ్, క్లోజ్ వాషింగ్ అన్నీ ఉంటాయి కదా, ఏం ఆలోచించుకుంటే ఎలా వచ్చేసాను 1 month. ఇప్పుడు తెలిసింది నిజంగా. I'm big salute to all the mothers around the globe. నిజంగా especially mother, thank you and sorry for everything అమ్మా. నాకు అనిపించింది నిజమే కదా, మనం ఇంట్లో ఉండి హ్యాపీగా బిందాస్గా ఉంటున్నాము, అసలు ఇన్ని వర్క్స్ ఎలా చేస్తున్నాను అప్పుడు అనిపించింది. మా ఫ్రెండ్ నాకు కుక్ చేసి పెట్టేవాళ్ళు, his name John friend John Kiran, తను కూడా క్రిస్టియన్. ఇంకా తను కూడా ఇలాగే మేము తను నైట్ షిఫ్ట్, తను మార్నింగ్ షిఫ్ట్. తను మార్నింగ్ జాబ్కి వెళ్ళిపోయేవాడు, నేను ఇంట్లో పడుకునేవాడిని మార్నింగ్. మళ్ళీ నైట్ తను వచ్చేపాటికి నేను మళ్ళీ జాబ్కి వెళ్ళిపోయేవాడిని. ఇంకా ఎక్కువ 1 hour ఇద్దరు ఉండి చేసుకున్న వాళ్ళం, డిష్ వాషింగ్ అని అలాగా షేర్ చేసుకున్న వర్క్ అంతా ఉండేది. అంతే ఇంకా బాగానే ఉంది, జాబ్ వచ్చేసింది కదా అనుకున్నాను. తను క్రిస్టియన్ ఫస్ట్ నుంచి బాగా బిలీవ్ చేస్తుంటాడు జీసస్ని. సండే ఇంకా మాకు కుదిరేది only week day, weekend, Saturday and Sunday. సరే సండే రా భరత్ మనం చర్చికి వెళ్దాం అనేవాడు. ఇలా 2-3 టైమ్స్ అడిగారు, కానీ నేను వెళ్ళలేదు. లేదు నేను రెస్ట్ తీసుకుంటే నేను రాను అనేవాడిని. మా మదర్ కూడా ఒక రోజు మాట్లాడి మా ఫ్రెండ్తో భరత్ని కూడా తీసుకెళ్ళమ్మా అన్నారు. ఇంకా తను ఇంకా అలా కాదని ఒక రోజు ఓపెన్ అప్ అయిపోయాడు. అంటే మా 10 years of friendship లేనాడు రిలీజియన్ గురించి కేస్ట్ క్రాడ్ మేము అంతా అగెనిస్ట్ ఉన్నాం, హ్యూమన్కి రెస్పెక్ట్ చేస్తాం ఎండ్ ఆఫ్ the day అలాగే ఉంటాం ఫస్ట్ మా ప్రిన్సిపల్ మా ఫ్రెండ్షిప్లో కూడా. ఆ రోజు కూర్చొని అడిగాడు, ఏంటి అసలు నువ్వు ఎదురుగా ఏంటే మా స్ట్రీట్ అయినా టెంపుల్ ఉంది, టెంపుల్కి వెళ్ళట్లేదు, దండం పెట్టుకోవట్లేదు, చర్చ్కి రావంటున్నావు, ఇంకా నువ్వు ఎవరిని అసలు ఏం బిలీవ్ చేస్తున్నావు, ఏంటి అసలు గాడ్ ఏంటి అని క్వశ్చన్. ఫస్ట్ టైం తనంతా అడగడం నేను కూడా షాక్ అయింది, ఏంటి ఇలా అడుగుతున్నాను ఏంటి. తను చెప్పాను, లేదు లేదు జాన్, నేను ఏ గాడ్ని నమ్మడం లేదు, కానీ జీసస్ అంటే ఇంట్లో కొంచెం మదర్ చెప్పడం వాళ్ళు వింటూ ఉన్నాను, తెలుసుకుంటున్నాను, కానీ నాకు బిలీవ్ సిస్టమ్ చేయలేకపోతున్నాను, రాలేకపోతున్నాను చర్చికి అని. తను అడుగుతున్న నాకు నిజంగా నేను ఇంకా ఒక థాట్ రేజ్ అయింది, నిజంగా మనం ఏదో ఒకటి నమ్మాలి కదా, నేచర్ని యూనివర్స్ని నమ్ముతావు అంటే అలా కుదరదు కదా అనిపించింది. ఆ రోజు జరిగింది, సండేనే జరిగింది discussion, June 20 around that time. అయితే సండే అయిపోయింది, మండే మళ్ళీ జాబ్కి వెళ్ళిపోయాం, ఆ వీకెండ్ అయిపోయింది. మేము ఆఫ్టర్నూన్ కుక్ చేసుకుంటాం, నైట్ ఇంకా లైట్ ఫుడ్ ఏదో తిందామని నైట్ ఇంకా ఈవినింగ్ 6 o'clock around బయలుదేరాం అని గుర్తుందంటే బండి తీసి బయలుదేరాం. అప్పుడు కన్ను మూసాను వైజాగ్లో టువర్డ్స్ డిన్నర్ కని వెళ్తున్నప్పుడు 2 months అయిన తర్వాత నేను విజయవాడ మా ఇంట్లో నా బెడ్ మీద కళ్ళు తెరిచాను 2 months అయ్యాక.
తీరా చూసి కళ్ళు తెరగానే ఎదురు మా మమ్మీ ఉన్నారు. నాకేం అర్థం కాదు, బ్లాంక్. అదే నేను వైజాగ్ నా బెడ్ మీద నాకేం అర్థమయ్యేది కాదు. అప్పుడు తెలిసింది మళ్ళీ గాడ్ నాకు టెస్ట్ పెట్టారు అనిపించింది. నాకు అర్థమయ్యేది కాదు. రూమ్ మొత్తం జామ్ ప్యాక్గా ఉండేది. కళ్ళు తెరిచిన 20-30 మంది ఉండేవాళ్ళు. నాకు 10 years 11 years back కలిసిన ఫ్రెండ్ వచ్చేవాడు, అసలు కాంటాక్ట్ లేని వాళ్ళు వచ్చేవాళ్ళు, ఎవరెవరు వచ్చేవాళ్ళు, బాగున్నా అని నాకేం అర్థమయ్యేది కాదు. కాన్షియస్లో ఉండేవాడిని కాదు. అందరూ ఎలా ఉన్నా ఎలా ఉన్నా ఎలా ఉంది ఏమైంది నాకేం అర్థమయ్యేది కాదు. యాక్సిడెంట్ అని చెప్పడం విన్నా మధ్యలో. సర్లే ఏమేమి ఉంటుంది మామూలుగా ఫ్రాక్చర్ అయి ఉంటుంది అనుకుని తీరా చూస్తే చేయలేకట్లా బెడ్ మీద నుంచి నా అసలు లెగడానికి ట్రై చేయలేకపోతున్నా. చాలా హెల్తీగా ఫిట్గా ఉండేవాడిని, నాకేం అర్థం కావట్లా. కోవిడ్ బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా కోవిడ్లో 2 months ఉన్నాను నేను, పీక్ కోవిడ్లో. ఆ కోవిడ్ కూడా నాకు అసలు నాకు టెస్ట్ కూడా చేసుకునే పరిస్థితి రాలేదు. కోవిడ్ కూడా రాలేదు నాకు వైరస్. అంత హెల్తీగా ఉంటే ఏమైంది నాకు అర్థం చేయలేకపోతున్నాను, తెలిసేది కాదు. ఇంకా నేను ఎవరైతే నేను నా ఫ్రెండ్ పడ్డాను, ఆ ఫ్రెండ్ వచ్చాడు నా ఇంటికి, కూర్చొని మాట్లాడు, అరే ఏమైందిరా అని చెప్పాడు. ఇలా వెళ్ళాంరా, తినడానికి వెళ్ళాం, బండి మీద పడ్డాం, ఏమైంది, 2 హ్యాండ్స్ ఫ్రాక్చర్ అన్నారు. నాకు అర్థం కాదు, ఫ్రాక్చర్ అయింది కానీ ఎందుకు లాగలేకపోతున్నా బెడ్ మీద నాకు తెలిసేది కాదు. ఇంకా సరైన ఒక రోజు మా మదర్ని పిలిచి, నాకు కొంచెం ఈ మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్పీరియన్స్ జాబ్ ఉంది కాబట్టి నా కేసు షీట్ తెమ్మన్నా. తీసుకొస్తే ఒక బుక్ సైజ్ అంత ఉంది, నాకు అర్థం కాదు. సరే నా మెడికల్ హిస్టరీ మొత్తం చూస్తే ఒక ఎస్ఏ పేపర్లా 2 pages ఉంది. నాకు చేసిన ఆపరేషన్, నాకు చేసిన జరిగిన యాక్సిడెంట్. I was shock. నాకు అర్థమైంది, గట్టిగానే నేను పడ్డాను. నా సైకిల్తో చిన్నప్పుడు సైకిల్ నేర్చుకున్న కింద వల్ల, బైక్ నేర్చుకున్న కింద వల్ల, అలాంటిది నేను I was on back seat, నేను కూడా డ్రైవ్ చేయట్లేదు. అలానే పడ్డం, 2 చేతులు షోల్డర్ బోన్ ఇరిగిపోయింది, లెఫ్ట్ హ్యాండ్ బోన్ ఇరిగిపోయింది, ఈ రేడియల్ నర్వ్ ఇప్పటికీ నా హ్యాండ్ పనిచేయడం లేదు, ఇప్పటికీ ఈ నర్వ్ కూడా డ్యామేజ్ అయింది. నాకేం అర్థం కాదు. అయితే నాకు ఇంకా అర్థం కాదు. మా ఫ్రెండ్ చెప్పాడు. అయితే ఆ రోజు అన్నాడు, అరే మనం ఈవెంట్ కేరళ, కర్ణాటక, తమిళ అన్ని స్టేట్స్ తిరిగాం, 5000 10,000 ఆల్టిట్యూడ్ పీక్ మౌంటైన్స్ కూడా ఎక్కాము, ఇంత చిన్నవాడు చిన్న గీత కూడా పడకుండా వచ్చాం, ఒక బండి మీద వెళ్తే ఎలా పడ్డాంరా అన్నాడు. నిజంగా కరెక్ట్గా నేను ఆ రోజు నైట్ అంతా ఆలోచిస్తున్నాను, అసలు ఏమైంది నాకేం అర్థం కాలే. సడన్గా నైట్ అంతా చెయ్యి నొప్పి వచ్చేసేది, చెయ్యి బాగా నొప్పి వచ్చేసేది. అసలు చెయ్యి లేపేవాడు కాదు, లెగిసేవాడు కూడా కాదు. ఎవ్రీథింగ్ is on bed. మేము వదిలే టేక్ కేర్ చేస్తారు. నాకు తెలిసేది కాదు అసలు. మా వదిన కూర్చోబెట్టి అడిగి అసలు ఏమైందంటే వాళ్ళు చెప్పారు, నాకు నీకు యాక్సిడెంట్ అయింది, వైజాగ్లో జరిగింది. మొత్తం కూర్చోబెట్టి మా పిన్నర్ డాక్టర్ దివ్య తేజ వీళ్ళంతా నా దగ్గర ఉండి చాలా హెల్ప్ చేశారు. వాళ్ళంతా చెప్తూ ఉన్నారు ఇలా విత్ ఇన్ 24 hours family మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు నా దగ్గరికి, విజయవాడ తీసుకొచ్చేసారు, ఇక్కడ సర్జరీ చేశారు అన్నారు. నాకేం అసలు ఏం చేశారు ఏంటంటే అప్పుడు చెప్పారు, మెల్లి మెల్లిగా ఒక్కొక్కటి రివీల్ చేస్తారు. బ్రెయిన్ తగిలింది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి. నెక్స్ట్ తింటంటే ఏమో చూ చేసేవాడిని, చేయలేదు, ఆఖరికి ఇడ్లీ కూడా తినలేని పరిస్థితి. అక్కడ ఇక్కడ కూడా జాయింట్ దగ్గర ఇక్కడ కూడా ప్లేట్ వేసాను, నాకేం అర్థమయ్యేది కాదు ఏమైంది ఏమైంది. చెయ్యి అంత నైట్ అసలు చాలా అసలు చాలా నొప్పి వచ్చేసేది. 2-3 hours పడుకున్నాను కాదు, మ్యాక్సిమం 1 hour పడుకున్నాను డైలీ లైఫ్. మా మదర్ ఇంక అప్పుడు ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశారు మెల్లిగా.
నిజంగా నేను ప్రేయర్ చేసి ఆయిల్ రాగానే నాకు ఎప్పుడు రిలీఫ్ అనిపించేది. అలాగా ఒక 1 మంత్ అలా జరుగుతూ ఉంది. నెక్స్ట్ రివ్యూకి వెళ్ళాను డాక్టర్. అప్పటికి నేను లెగడానికి ట్రై చేశాను, లేచి నించున్నాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ పెయింట్ అప్పుడే బెడ్ నుంచి లేచి వచ్చేసాడు, వీల్ చైర్ కూడా రాలేదా అన్నారు. అప్పుడైతే నీకు చాలా will power ఉంది భరత్, నువ్వు చాలా అంటే అసలు నువ్వు ఆ సెకండ్ ఒపీనియన్ కోసం ఏ డాక్టర్కి వెళ్తే ఈ అబ్బాయి బతుకున్నాడా అన్న సిచ్యువేషన్ వరకు వెళ్ళాను. I was ventilator for 48 hours. అంటే అంత క్రిటికల్ ఇంజూరీ అయ్యింది నాకు అని అప్పుడు అర్థమైంది. అలా అవుతున్నాయి. ఇంకా ఒక రోజు కూర్చొని మా మదర్ ఇంకా చెప్పారు, నువ్వు బతకడానికి కారణం ఒకటే రీజన్ అని గాడ్ అన్నారు. నాకు అర్థం కాదు, అదేంటమ్మా నేను హెల్తీగా ఉంటాను కదా, నాకు అన్ని నేను కదా, మీరందరూ కదా నాకు ఫినాన్షియల్గా కానీ ఏదైనా మా సెకండ్ సిస్టర్ వాళ్ళు, మా సిస్టర్, మా ఫ్రెండ్స్ అందరూ నాకు హెల్ప్ చేసింది మీరు కదా, సేవ్ చేసింది మీరు కదా, గాడ్ అంటే ఏంటి? నాకు అప్పుడు నాకు మా ఇద్దరికి కన్వర్సేషన్ జరిగింది ఒక 1 అవర్. అదేంటి నాకేం అర్థం కావట్లేదు. అయితే అప్పుడు కూర్చోబెట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్పారు, 24 hours non స్టాప్గా ప్రేయర్ చేశారు నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు. అసలు ఛాన్సెస్ 70-70-30 అన్నారంట. అంటే సక్సెస్ 70-30, 70 సక్సెస్ లేదు 30 సక్సెస్ అన్నారంట. కానీ అలాంటి సిచ్యువేషన్లో జరిగింది. 24 అవర్స్ నీ పెయిన్ అని నాకు వాట్సాప్ చూపించారు. ప్రతి ఒక్కళ్ళు ప్రతి half an hour time stamp పెట్టుకుని ఒక సిస్టమేటిక్గా ఒక జాబ్కి ఏదో కోర్సే చదువుకున్నట్టుగా చేశారు. నాకు అప్పుడు అర్థమైంది, చాలా ప్రతి ఒక్కళ్ళు నా కోసం చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి నాకు అర్థమైంది. ప్రేయర్ అందరూ వచ్చేవాళ్ళు, ప్రేయర్ చేసేవాళ్ళు, నా మెల్లిమెల్లిగా అర్థమయ్యి ఓకే థింక్ చేస్తూ కూర్చొని నైట్ అంతా ఒక రోజు కరెక్టే కదా, కరెక్ట్ కదా, నేను ఎక్కడికి వెళ్ళినా చివరికి బెంగళూరు వెళ్ళినా మళ్ళీ తీసుకొచ్చి మదర్ దగ్గర పెట్టారు, వైజాగ్ వెళ్ళినా మళ్ళీ మదర్ దగ్గర తీసుకొచ్చి మదర్ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అంటే అప్పుడు నాకు అర్థమైంది, సో మన పేరెంట్స్ మనం ఎప్పుడు విడిచి వెళ్ళకూడదు, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా మన పేరెంట్స్తో ఉండాలి అని తెలిసింది. అలాగే ఒకరోజు కూర్చొని ఆలోచిస్తున్నాను, ఎప్పుడైతే మేము 1 వీక్ బిఫోర్ జరిగిందో మా ఫ్రెండ్కి నా కన్వర్సేషన్ దేవుడి గురించి, నెక్స్ట్ సండే నేను పడ్డాను. అంటే నాకు అప్పుడు అర్థమైంది, గాడ్ నాకు టెస్ట్ పెట్టాడు, వీడికి చూపిద్దాం యూనివర్స్ అది ఇది అంటున్నాడు, అది కాదు నేనంటే చూపిద్దాం అనుకున్నాడేమో మరి, అంటే ఆయన వైపు తిప్పుకుందాం అనుకున్నాడేమో కరెక్ట్గా నాకు అప్పుడు అనిపించింది. నిజమే కదా, 1 వీక్ బిఫోరే ఆయన జరిగింది కన్వర్సేషన్, నెక్స్ట్ వీక్నే నాకు చూపించారు. పెట్టడం కూడా నార్మల్ టెస్ట్ కాదండి, చాలా గట్టిగానే చాలా పెయిన్ అనుభవించాను, నాకు తెలుసు కాబట్టి నాకు అర్థమైంది కరెక్టే. అంటే ఆయన ఆయన మార్గంలో తిప్పుకుందాం అనుకుంటున్నారేమో నన్ను అనిపించింది నాకు. చూపిద్దాం పవర్ అసలు ఏంటో గాడ్ గురించి తెలియజేయాలనుకున్నారేమో నాకు. 50-50 ఉండకూడదు, ఒకవైపు ఉండాలని నాకు అర్థమైంది. ఇంకా మా మదర్ కూర్చోబెట్టి నాకు చెప్తుండో రోజు, అసలు అంటే ఇదొక మిరాకిల్ అన్నారు డాక్టర్ అయితే, అసలు నువ్వు లెగడమే, అసలు నువ్వు ఇలా ఉండడం బతుకున్నమే గ్రేట్ అన్నారు. నాకు అర్థమైంది. అందరు ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి నా ఫ్రెండ్స్ కూడా అడిగేవాళ్ళు, ఏం నీకు ఇలా అవడం ఏంటి, అంత హెల్తీగా ఉంటే, అంత బాగుంటే, అంత కేర్ఫుల్గా నీకు అవడం ఏంటి, నాకు అర్థమయ్యేదే కాదు. అసలు నాకు కాంటాక్ట్ లేని వాళ్ళు కూడా 10-15 ఇయర్స్ బ్యాక్ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు నా దగ్గర. నాకు అర్థమైంది, మన అంటే ఇంకా ఏదో చేయాల్సిన సంథింగ్ ఒక కార్యం ఉంది, ఇంకా నా లైఫ్కి సక్సెస్ఫుల్ ఒక మీనింగ్ఫుల్ ఉందని అర్థమైంది. నేను లేచిపోయాను, 2 monthsకి బెడ్ నుంచి లేచిపోయి ఇంకా యాక్టివ్గా ఉండడం స్టార్ట్ చేశాను. బ్యాక్ టు నార్మల్ లైఫ్ అని ఇంకంతా నా యాక్టివిటీస్ అన్ని చేసుకునేవాడిని. ఇంకా మా మదర్ అనేవాళ్ళు, ఇంకా నేను ఇంత జరిగింది కూడా నమ్ముకోకపోతే నువ్వు ఇంకా ఫూల్ అంటారు అనిపించింది. ఇంకా నేను మెల్లిగా గాడ్ గురించి తెలుసుకున్నాను. ఆ రోజు అనుకున్నాను, ఒకరోజు అయితే సివియర్ పెయిన్ వచ్చేసి ఫస్ట్ టైం నా లైఫ్లో ఎప్పుడు ఎమోషనల్ బ్రేక్ డౌన్ ఎప్పుడు అవ్వలేదు నా లైఫ్లో. నా 29 years ఓల్డ్లో ఎప్పుడు నీ ఏడవను కూడా ఏడవలేదు. నాకు కష్టం వచ్చిన ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ జరిగిన 10 years back overcome చేశాను, లేచాను నా పర్సనల్ లైఫ్లో. కానీ ఎప్పుడు అనుకోలే నేను ఏడుస్తాను. ఆ రోజు ఏడ్చాను, నైట్ అంతా ఏడ్చేసాను, నాకు అర్థమయ్యేది కాదు, సడన్గా టీయర్స్ వచ్చేసాయి. మెంటల్లీ బ్రేక్ డౌన్ ఎప్పుడు, physical pain okay I can bear it, కానీ మెంటల్ నాకు అర్థమయ్యేది కాదు. మా మదర్ వచ్చి కూర్చునే వాళ్ళు, పాపం నాతో పాటు ఉండేవాళ్ళు, మా అమ్మగారు ఉండి ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళు. ఓకే, తర్వాత రిలీఫ్ వచ్చేసి పడుకుని పోయాం. ఇంకా అది కాదని నేను ఆ రోజు అనుకున్నాను. నేను God Lord Jesus first time I prayed for the God. నాకు వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి నాకు కన్వర్సేషన్ చేసుకున్నట్టు అనిపించింది. 1 to 1 God అనుకుని మాట్లాడిన నైట్ అంతా మాట్లాడుతూనే ఉన్నా, జరిగిందంతా చెప్పుకుంటూ ఉన్నా. అప్పుడు ఆ రోజు నేను ప్రామిస్ చేశాను, September 20 something 29, God I will be become example of miracle. నేను చర్చ్కి వచ్చి టెస్ట్ మోని ఇచ్చుకుంటా, సాక్షి ఇచ్చుకుంటా, నేను నమ్ముతున్నా, అంగీకరిస్తున్నాను, నాకు దారి చూపించండి అన్నాను. ఆ నెక్స్ట్ డే నుంచి నాకు వరకు పెయిన్ అనేది ఫిజికల్ పెయిన్ అస్సలు ఇంత పెయిన్ కూడా వచ్చేది కాదు. పెయిన్ కిల్లర్స్ కూడా మానేశాను, అయిపోయింది కోర్స్ కూడా, పెయిన్ వచ్చేది కాదు. ఇంకా ఇవన్నీ రివ్యూకి వెళ్ళినప్పుడు లాస్ట్ 2 months back ఈ ఇంజూరీ అయినాయి అన్ని ప్లేట్స్ వేసినాయి అన్ని హీల్ అయిపోయినాయి. Bharat, you can eat anything, you can do any work also అన్నారు. కానీ లెఫ్ట్ హ్యాండ్ మూమెంట్ ఇంకా వచ్చే రాలేదు. నా రేడియల్ నర్వ్ అనేది నర్వ్ డ్యామేజ్ అయింది, ఫింగర్స్ పనిచేయట్లేదు. ఇప్పుడు మనం ఏమైనా వర్క్ చేయాలన్నా లెఫ్ట్ హ్యాండే కావాలి, కీబోర్డ్ నేను వర్క్ చేయడానికి లేదు. ఫిజియోథెరపీ సెక్షన్ జరుగుతున్నాయి. ఒక పక్కన ఉన్న సేవింగ్స్ మొత్తం మా సిస్టర్ వాళ్ళు, మా బ్రదర్ ఇన్ ఆల్సో సపోర్టెడ్, ఎవరు సపోర్ట్ చేయరు ఆ సిచ్యువేషన్లో. కానీ వాళ్ళు మంచితనం, ఉన్న గోల్డ్ ఫినాన్షియల్లీ అంతా పెట్టేసి సేవింగ్స్ అన్ని పెట్టేసి నా ఆపరేషన్ బయటపడ్డా. నా బ్యాడ్ లక్ ఏంటో నా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వలేదు, మరి నాకు తెలియలేదు ఆ సిచ్యువేషన్ ఏంటో. ఇంకా నా ఫ్రెండ్స్, నా 10th class friends, నా డిగ్రీ ఫ్రెండ్స్ అందరు everybody came together and helped me in financially also. నాకు కూడా నేను కోరుకున్న I wish and pray to God everybody, ఇక్కడ ఉన్న వాళ్ళని కదా ఎవరైనా నాకు దొరికిన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు మీకు కూడా లైఫ్లో ఉండాలని కోరుకున్న. Very loyal friends, friendship friends అని ఉండాలి, సోషలైజ్ అవ్వాలి, అవేర్నెస్ రావాలి. ఓన్లీ పేరెంటింగ్ ఎడ్యుకేషనే కాదు, మనం లైఫ్లో బతకాలన్నా ఏదైనా సర్కమ్స్టాన్సెస్ ఎదుర్కోవాలి, స్ట్రగుల్స్ చూడాలన్నా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఉండాలి లైఫ్లో అని కోరుకున్నాను. అలా జరుగుతూనే ఉంది. నెక్స్ట్ ఇంకా అంత హీల్ అయిపోయింది. ఫిజియోథెరపీ కూడా ఇప్పటికీ జరుగుతుంది స్టిల్. ఇంకో 2 months అంత సక్సెస్ఫుల్ అయిపోతుందని కోరుకున్నాను. అండ్ ఈరోజు నేను ఇంకా ఒకటే అనుకున్నాను, నాకు ఎవరైతే ప్రేయర్ చేశారో వాళ్ళకి నేను గ్రాట్యూడ్ చెప్పుకోవాలనుకున్నాను. వచ్చాను, నించున్నాను ఇక్కడ. పాస్టర్ గారు నాకు సపోర్ట్ చేశారు. ఆయన కూడా నాకు పర్సనల్గా వచ్చి ఇంటికి వచ్చి కూడా ప్రేయర్ చేశారు. నాకు చాలా అంటే చాలా మిరాకిల్ అనిపిస్తుంది. అంటే ఎథిస్ట్గా ఉండేవాడిని నేనే కన్వర్ట్ అయ్యాను. అలాగే ఇంకా చాలామంది ఇలా ఎన్నో మిరాకిల్స్ ఎవరో లైఫ్లో ఉంటూ ఉంటాయి. ఇలాంటివి మనం షేర్ చేసుకుంటేనే వేరే వాళ్ళకి తెలుస్తుంది ఆ పవర్ ఏంటి, అసలు మన ఒక సాల్వేషన్ కానీ అన్ని దొరికితే తెలుస్తుంది మనకు ఒక పర్పస్ ఇన్ లైఫ్ కానీ తెలుస్తుంది అనుకున్నాను. అందుకే నేను మా మదర్ చెప్తూనే ఉన్నారు, విన్నాను. ఈరోజు దొరికింది నాకు ఈ chance. I want share with you all my message. And నా కోసం ఆ రోజు నాకు మా సిస్టర్, మా పిన్ని గారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఇద్దరు డాటర్ దివ్యాన్ తేజ నాకు చెప్తూనే ఉన్నారు, ఇలా చేసాం ఇలా చేసాం నిజంగా అనిపించింది. ఎవరికి అసలు నాకు ముఖం కూడా నాకు కూడా ఒక 20% తెలుసు నాకు. వాళ్ళు నా కోసం ప్రేయర్ చేశారు. నేను కూడా ప్రేయర్ స్టార్ట్ చేసి ఉన్న చర్చ్ కూడా రావడం స్టార్ట్ చేశాను. ఒక లాస్ట్ 10 days నుంచి వస్తున్నాను కూడా. And one of my friend also gifted me Bible కూడా స్టార్ట్ చేశాను చదవడం. చాలా అంటే చాలా కొత్తగా ఉంది లైఫ్లో, కొత్త పర్సెప్షన్లో చూస్తున్నాను, బాగుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడు లైఫ్ కూడా లీడ్ చేస్తాను మంచిగా అనిపిస్తుంది. అండ్ మీ అందరికీ ఒక్కోసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నా కోసం ప్రేయర్ చేసిన అందరూ. నేను కూడా ఇక్కడ నుంచి మీ అందరి కోసం ఎవరి కోసం అయినా ప్రేయర్ చేస్తాను, నిలబడతాను అని కోరుకున్నాను. ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. First time, this is my first ever testimony. ఎన్నో సెమినార్స్, ఎన్నో ఎగ్జామ్స్, ఎన్నో ఇంటర్వ్యూలు ఫస్ట్ టైం క్రాక్ చేశాను. కానీ నాకు చెప్తాను లేదు అనుకున్నాను, కానీ I feel confident. ఈ పోడియం, ఈ ప్లాట్ఫామ్ పోడియంకి వచ్చిన తర్వాత ఏదో సమ్ పవర్ బిహైండ్ మీ అనిపించింది. Really thank you very much once again. మా సజీవ సాక్షి మినిస్ట్రీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ నాకు ఎప్పుడు ఆపర్చునిటీ దొరికినా, ఎక్కడ జరిగినా కానీ, ఒక మీటింగ్లో కానీ ఎట్లా కానీ చిన్న information, climatic conditions are real, we have to respect nature. జాగ్రత్తగా ఉండండి, use less plastic, use trash bin. మనం ఇప్పుడు మనదే అయిపోదు జనరేషన్, మన ప్లానెట్ మన నెక్స్ట్ జనరేషన్ కూడా కావాలి. ఫర్దర్ జనరేషన్ ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. స్టే హెల్తీ, ఫిట్గా ఉండండి, హ్యాపీగా ఉండండి కోరుకుంటున్నాను. Praise Lord. May God bless all of us. Thank you very much once again.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. ఏడా.